నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం నా ముందరున్న వ్యక్తికి పెద్దగా పరిచయం అక్కరలేని మనిషి అని చెప్పి చెప్పొచ్చు నిజంగా ఆయన గురించి చెప్పాలి అని అంటే ఇటు వృత్తిని ఇటు ఆధ్యాత్మికతని అందరికీ అందించడంలో ఎక్కడా కూడా ఏ చిన్న లోటు లేకుండా అన్ని బ్యాలెన్స్ చేసుకొస్తున్న వ్యక్తి ఆయనే వృత్తి రీత్యా ప్రొఫెసర్గా ఉన్నారు ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక ఆచార్యులుగా ఉన్నారు వారే బ్రహ్మశ్రీ డాక్టర్ కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురుగారు నమస్కారం అమ్మాయి గురుగారు తొలి ఏకాదశి మనకు మన సనాతన ధర్మంలో ఏకాదశికి చాలా గొప్ప ప్రాధాన్యత ఉందని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు నిజంగా ఏంటి ఆ ప్రాధాన్యత ప్రత్యేకించి ఇప్పుడు మనకు తొలి ఏకాదశి రాబోతోంది దాని విశిష్టత గురించి కూడా వివరించండి అన్నగ అన్నగ రాగ మధుసూసులుండు సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి తొలి ఏకాదశి నాడు నేనేం చేస్తే నాకు ప్రయోజనం తొలి ఏకాదశినాడు ఉపవాసం ఉంటే నాకేమిటి లాభం పైగా కొద్దిగా గొప్ప ఆకలి వేస్తుంది ఏకాదశిని అనగానే ఉపవాసం ఉండండి అని చెప్తూ ఉంటారు ఆలయ దర్శనం ఆఫీస్ ఉంటుందిగా సెలవు ఇవ్వరు మరి తొలి ఏకాదశి నాడు రాత్రి వేళ కూడా నిద్రపోకూడదు చాలా కష్టం అండి ఆఫీస్ ఉంటుంది కదా మళ్ళీ తొలి ఏకాదశి నాడు చాపలు వేసుకోకూడదు ఆఫీస్ కి ఎలా వెళ్ళాలి బైక్ కిక్ కొట్టాలి అంటే చెప్పు ఉండాలి. อืม తుల్యయకార్సినాడు meడి చెప్పే ఈ నియమాలన్నీ కూడా ఈ జీవన శైలికి సరిపోయేవి కావు. ఈ తొలి అవుట్ డేటెడ్ పాత పాతకాలం అప్డేట్ వెర్షన్ ఏదైనా చెప్పండి. అంటే మాదే ఆన్సరూ మాదే మాదే. అంటూ ఉంటారు. ఇది ఈ ఎంఐ కాదా లోకంలో అందరూ కూడా అలాగే ఉన్నారు మాకేంటి? అవును అవును. నిజమే శరీరం అంతా కూడా మట్టి రాచుకొని స్నానం చేస్తే మూర్తిగా స్నానం అని ధర్మశాస్త్రం చెప్తుంది అబ్బే మాక లేదండి తొక్కల పుస్తకాలు అంటారు మడ్ బాత్ అంటే మనం కౌలాలంపూర్ వెళ్ళి లేదా మలేషియా వెళ్ళి అలా మనం బురద రాచుకుని స్నానం చేసి వస్తాం ఉపవాసం ఉంటే క్షేమం పుస్తకాల్లో ఉంది ఏకాదశి ఉపవాసం లాభం ఏమో మీరేమో చెప్తూ ఉంటారు అలా కాదు సిక్స్టీన్ అవర్స్ గ్యాప్ ఫాస్టింగ్ పదహారు గంటలు మీరు ఏం తీసుకోకుండా ఉండండి మీకు ఉదరకోశం పర్ఫెక్ట్ అవుతుంది ఎయిట్ ప్యాక్ కావాలా జిమ్కి వెళ్ళకుండా సిక్స్ ప్యాక్ తాత ఎయిట్ ప్యాక్ తప్పకుండా వస్తుంది ఉపవాసం ఉండండి సిక్స్టీన్ అవర్స్ పర్ డే పిప్పళ్ళు పొడి చేసి ఆ పిప్పళ్ళు తిని గోరుబెచ్చని నీళ్ళు తాగండి అలా తాగిన రెండు గంటల వరకు ఏం తినకుండా ఉండండి మీకు సిక్స్ ప్యాక్ గ్యారంటీ ఇలాగ చెబుతూ ఉంటే మహా ఇష్టంగా ఉంటారు ఇవన్నీ ఈ తొలి కాల్సిలో ఉన్నాయి పాతకాలం వాళ్ళు కాస్త పాత కబుర్లుగానే చెప్పారు ఆరోగ్యం కాపాడుకోవాలి ఆహారం తక్కువగా తీసుకోవాలి మనిషికి రోగం కలిగించే అవయవం ఈ దేహంలో ఒకే ఒక్కటి సకల రోగాలు ఆ అవయవం కారణంగానే వస్తున్నాయి ఏంటి గురు అదేంటి నోరు నోరున్నది కదా అని అన్నీ వేస్తూ ఉంటాం లాగా ఏదో పశువు దానం వేసినట్టు తోచక వేస్తున్నట్టు బబుల్ గంజన్తో ఆరంభం చేసి చిక్కి మొదలు పెట్టి ప్రపంచంలో ఉండే డ్రై ఫ్రూట్స్ అన్ని తినేస్తామన్నట్లుగా ఉపవాసం ఉంటే ఒక ఇరవై నాలుగు చపాతీలు ఒక మూడు నాలుగు డజన్లు అరటి పళ్ళు ఒక ఇరవై అరటి ఏమంటారు మావి పళ్ళు సరిపోతాయండి అనే అనేవాళ్ళు ఉంటారు ఇవాళ ఉపవాసం కదా అన్నం వద్దు పళ్ళు ఎవరు తినమన్నారు గురుగారు పెద్ద వాళ్ళు చెప్పారు కాబట్టి నేను వాళ్ళ పళ్ళే తింటాను రెండు చక్కెర చక్కెరకాయలు తీసుకురండి చాలు ఓ రెండు రోజుల చపాతి పూరి తినొచ్చని చెప్పారు కదా సాయంత్రం చేస్తానులే అనేవాళ్ళు ఉంటారు ప్రమాదకరం నోరు చేసే తప్పులలో ఒకటి మేయడం దొరికిందల్లా మేస్తూ ఉంటాం తొలి ఏకాల్సిన ఆడు ఏమీ తినకూడదు కంప్లీట్గా అలా చెప్పకండి మేము ఇనామ్ టాబ్లెట్ వేసుకోవాలి బీపీ కోసం అలాగే డైనరా వేసుకోవాలి షుగర్ కోసం ఉదయం లేవగానే ట్వంటీ ఫైవ్ ఎంజి ఫిఫ్టీ ఎంజి వేసుకోకపోతే మాకు ప్రాణాలు పోతాయి మాత్రాబలం వేదంలో ఉన్న మాట ఇది శిక్షామ్య ఆక్ష్య శ్యామ వర్ణస్వర మాత్రాబలం సామ సంతాన వేదంలో మాత్రాబలం అంటే మాట్లాడే మాటకు ఉండేటటువంటి ధ్వని శక్తి ఈనాటి కాలంలో మాత్ర బలం ఉంటే టాబ్లెట్ బలం ఇల్లాడితో నా ఇవాళ రేపటి టాబ్లెట్ వేసుకుని మాట్లాడుతున్న కంటెంట్లోకి వచ్చేస్తే మాత్ర ఇంతటి బలం ఇస్తుందే అది ఆనాడు అలా ఉండిందే మాత్ర వేసుకోకపోతే మేము పడిపోతామండి అలాంటప్పుడు ఉడగబెట్టనటువంటి ఓ అరటి పండు నువ్వులు బెల్లం కలిపిన అంత ముద్ద అంత కాదు అంత ముద్ద అరచేతిలో పట్టేంత పెసరపప్పు బియ్యం వేసి గంజి వార్చకుండా అలా ఉడకబెట్టిన పదార్థం కాసింత జొన్నలు వేయించి వాటిని మిక్సీలో వేసి పౌడర్గా చేసి ఉడకబెట్టి ఆ కాసింత ఇది తిని ఉపవాసం చేయవచ్చు తప్పేం లేదు శరీరం ఉండాలి శరీర మాద్యం ధర్మ సాధనం తొలి ఏ కాల్చినాడు పూర్వకాలంలో వాళ్ళు యజ్ఞం చేసేవాళ్ళు సాకమేధము అనే ఓ యజ్ఞం చేసేవాళ్ళు చైత్రం వైశాఖం చేస్తాం ఈ కాలాలలో ఎండలు బాగా కాసినందువల్ల భూమి బాగా మండిపోతుంది అలా మండినందువల్ల హఠాత్తుగా వర్షం కురిస్తే పెరిగేటటువంటి ఆకుకూరలు చెట్లు చేవలు ప్రమాదకరం విషతుల్యం కనుక మనం తినొద్దు చాతుర్మాస్య దీక్షలు దీక్షలన్న పేరిట ఉపవాస వ్రతాలు ప్రారంభం చేస్తూ పీఠాధిపతులంతా కూడా ఒకచోట కూర్చొని ప్రవచనాలు చేస్తే మనం అంతా పోయి వినాలి ఒక పూట అంతా ఎంతో కొంత తినాలి ఉపవాసాలు చెయ్యాలి మాసం అమ్మాయిని అత్తవారిని పంపించేసేయాలి తొలి ఏకాదశి దేనికి లేకపోయినా ఏకాదశి ఉపవాసం పాటించాలి గుడికి వెళ్ళ శరీరమే గుడి దొబ్బుకుంటూ తోసుకుంటూ ఆ దేవాలయాల వద్దకు వెళ్ళి భక్తులను తిడుతూ టికెట్లు కొనుక్కుంటూ ఫోన్లు చేయిస్తూ ఎందుకు దేవుణ్ణి భయపడతారు దేవుణ్ణి భయపెట్టే పని చేయకండి మీ ఇంట్లో దేవుడు లేడా శరీరంలో ఈ ఆలోచన చెయ్యండి గుళ్ళకి వెళ్ళి దేవుణ్ణి భయపెట్టే పని చేయకండి శక్తి ఉంటే అవకాశం ఉంటే ఎవరూ లేనటువంటి గుడికి వెళ్ళవచ్చు అరుదుగా ఉండే చోటకి వెళ్ళవచ్చు అక్కడ డివైన్ ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక వాతావరణం నేచర్ ఉంటుంది కాబట్టి పొల్యూషన్ ఉండేటటువంటి ఆలయాల దగ్గరికి వెళ్ళకండి తోటి భక్తులను హింసించకండి ఉపవాసం ఇలా చేయండి తొలి ఏకాదశి నాడు స్వామి నిద్రిస్తాడు దేవుణ్ణి నిద్రించడం ఏంటి అని పక్క వాళ్ళు మనం బికిరిస్తూ ఉంటారు మెటబాలిజం శరీరంలో ఉండేటటువంటి జీర్ణ మండల వ్యవస్థ శరీరానికి సంబంధించిన సమతౌల్యత పాటించేటటువంటి వ్యవస్థ అది తగ్గుముఖం పడుతుంది యాక్టివ్గా ఉండదు ఎందుకని అగస్త్యార్జ్యం కారణంగా అగస్త్య దర్శనం కావడంతో పగటి కాలం తక్కువ కాలం ఎక్కువ అవుతుంది దక్షిణాని పుణ్యకాలం అవును పగటి కాలం తగ్గిపోవడంతో జీర్ణం కాదు ఇంకా అందుకని సూర్యోదయం కంటే ముందే లేవండి మూడు గంటలకే లేచి కూర్చోండి ఎనిమిదింటికే పడుకోండి మన వాళ్ళు పిచ్చాలే పెట్ట ఋతు కాల ధర్మాలకు అనుకూలంగా మన పండుగలు ఉంటాయి అలా స్వామి నిద్రిస్తాడు అంటే అర్థం మన శరీరంలో ఉండేటటువంటి చైతన్య శక్తి తగ్గుతుంది గా ఉండం ఆషాఢం శ్రావణం భాద్రపదం ఆశ్వీజం కార్తీకం ఈ ఐదు నెలలు స్లో అయిపోతుంది మన బాడీ అందుకే ఈ ఐదు నెలలలో ఎన్ని పండుగలో ఆషాఢం ఈ రకంగా ఉపవాసాలు జాతరలో శ్రావణం సరే సరి భాద్రపదం గణపతి ఆశీజం దసరా కార్తీకం కార్తీక దీపాలు ఉపవాసాలు అందుకే పెట్టారు ఇది తొలి ఏకాదశి ఆరంభం ఇనిషియేషన్ అంటాం ప్రారంభం ఆకుకూరలు మానేయండి శ్రావణంలో పాలు తీసుకోకండి భాద్రపదలో పెరుగు మానేయండి అలాగే ఆశీజ కార్తీకాలలో పప్పు ధాన్యాలు తినకండి దీర్ఘం కాదు మరి వేరేవి తినండి మజ్జిగ పెరుగు వద్దండి మజ్జిగ తీసుకోండి ఇలాంటి నియమాలతో ఉన్నవే మన పండుగలన్నీ ఇది మర్చిపోయి మనం షార్ట్ కట్ మెథడ్ కావాలి కదా అంటూ సూక్ష్మంగా ఆలోచిస్తే భయపెట్టవద్దు ఈనాటి కాలంలో అనేకులు ఈ మాధ్యమం ద్వారా మాట్లాడేటటువంటి బహురూప టీవీ వేష పండితులు భయపెడుతున్నారు జనాలని భయపెట్టవద్దు జ్ఞానం ఇచ్చే ప్రయత్నం చేయండి వైజ్ఞానికంగా ఆలోచించండి స్వామి నిద్రపోడు చైతన్యం తగ్గుతుంది ఒక్కసారి మళ్ళీ ప్రగతి కాలం పెరగగానే కార్తీక మాసం తరువాత మారిసిన పుష్యం మాఘం ఇక మళ్ళీ మన శరీరం యాక్టివేషన్ తీసుకుంటుంది సంక్రాంతి రాగానే మాఘమాసాలు పెళ్లిళ్ళు పగలు పెరిగిపోతాది కాలం ఇది తొలి ఏకాదశి విష్ణు శయన ఏకాదశి అని పేరు నాకేమిటి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలి అనే ఆలోచన కలవారు ఈ అశూన్య శయన వ్రతం అనే పేరిట తొలి ఏకాదశి నుంచి వచ్చేటటువంటి ప్రతి నెలలో కూడా విధియ తిథి నాడు గసగసాలు కొబ్బరి కోరు బెల్లం పంచదార వీటితో ఉండలు చేసి విష్ణువుకు నివేదనగా సమర్పించి భార్యాభర్తలు స్వీకరించాలి పెళ్ళైన వాళ్ళు తీసుకోవాలి ప్రసాదం పెళ్ళైన వాళ్ళకే పరిమితమైన దైవ ప్రసాదం ఇది వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యత అలాగే ఏకాదశి అనగానే ఇతర ఇరవై మూడు ఏకాదశులలో ఉన్నట్లుగా శరీరాన్ని శుష్కింపజేసి దుఃఖ పెట్టి కృషింపజేసి స్వామి నీవే దయా అంటూ ఏడవకుండా శక్తి ఉంటే ఉండండి ఈ శక్తి కూర్చునే నిమిత్తమే ఈ నెలకు ముందే నిర్జల ఏకాదశి అనే పేరు జ్యేష్ఠ మాసంలో ఒక ఒక పర్వం ఏర్పాటు చేశారు నీళ్లు కూడా తాకుండా ఉండే ప్రయత్నం ట్రయల్స్ ఇవన్నీ రిహార్సల్స్ అన్ని రిహార్సల్స్ అయితే తొలి ఏకాదశికి మనం రెడీ అయిపోతాం టేక్ తీసుకోండి అనడానికి అందుకోసమే ఈ ఏకాదశి నాడు శక్తి ఉంటే ఉపవాసం శక్తి ఉంటే జాగరణ శక్తి ఉంటే ఆలయం శక్తి ఉన్నంత మేరకే దానం అప్పు చేసి కాదు మన దగ్గర ఎంత ఉందో అందులో టెన్ పర్సెంట్ అసలు ఏం దానం ఇతరులకి ఇచ్చే ప్రయత్నం చేయాలి ఏమి ఇవ్వాలి మన వద్ద ఏవి ఉంటే అవి ఎదుటి వారికి ఏవి అవసరమో అవి ఈ ఆషాఢ మాసంలో అందరికీ అవసరం అయ్యేవి పడుకునే నిమిత్తం వినియోగించేటటువంటి చాపలు దిండు కప్పుకునే రజ్జాయిలు రగ్గులు ధావళి కంబళి పూర్వకాలం ఈ ఆషాఢ మాసం తొలి ఏకాదశి నాడు ధావళి తెల్లని వస్త్రం ఇది దానంగా ఇవ్వాలి అలాగే బియ్యం మనం తినకూడదు కదా ఈ నియమం కాకుండా తినడమే అరుదుగా ఉండే ఎక్కడ దొరుకుతుందా అనేటటువంటి అర్థులు ఉంటారు వాళ్ళకి చెయ్యండి పళ్ళు దానం ఇవ్వండి ఏమేమి దానం ఇవ్వాలి కంబళి ధావళి బియ్యం లేదా ఇతర భోజన చిరుధాన్యాలు అన్నిటికంటే కూడా ముఖ్యం పళ్ళు అందులోనూ దానిమ్మ పండు కాకుండా అలాగే పైనాపిల్ కాకుండా దేశీయమైన పండ్లు దానంగా ఇవ్వండి పైనాపిల్ దేశీయం కాదు ఈ దేశం పండు కాదు కాబట్టి ఇవ్వకూడదు దానిమ్మ పండులో వేలాది గింజలు ఉంటాయి ఒక గింజ ప్రాణానికి ప్రతీక పూర్వకాలంలో దానం ఇవ్వాలి అరటి పండు ఇవ్వాలి అనేవారు అరటి పండులో గింజ లేదుగా మోక్షం కాబట్టి అరటి పండే వాయనం అరటి పండే దానం ఇంకా ఏ పండు ఇవ్వకూడదు జాంబ పండు ఇచ్చేవారు కాదు దేశీయం కాబట్టి ఇస్తున్నారు బత్తాయి కూడా గింజలు ఉంటాయి కాబట్టి ఇస్తున్నారు కానీ అరటి పండు ఒక్కటే దానం ఇవ్వాలి అవి ఆహారం లేదు వారికి అని ఇస్తున్నామని ఇవ్వాల్సిందే కాని సంకల్ప పూర్వకంగా వాయనంలో ఇవ్వకూడదు పూర్వకాలం వాళ్ళు ఇచ్చేవాళ్ళు కారు తొలి కార్చిన తెలుసుకున్నాం కనుక ఆచరణలో ఉంచే ప్రయత్నం చేద్దాం కార్యాలయం ఉంది తప్పనిసరిగా వెళదాం కార్యాలయం పని దైవం కంటే ఎక్కువ ఆలయం కంటే కార్యాలయమే పెద్ద ఇది కూడా ఆలయమే కదా పుస్తకాలంటే గ్రంథాలయం పని చేసే పనిచేసే కాబట్టి కార్యాలయం దేవుడు ఉంటాడు కాబట్టి దేవాలయం వైద్యుడు ఉంటాడు కాబట్టి వైద్యాలయం ఇలా ఎన్నో చెప్పొచ్చు కాబట్టి ఆధ్యాత్మికులం అయిన మనమంతా ప్రత్యేకంగా కార్యాలయం వెళదాం పని ఎగ్గట్టకుండా పని దైవంగా మన పని మనం చేసుకుందాం మరి ఆహారము పురాణాన్ని అనుసరించి పెసరపప్పు బియ్యం కలిపిన అన్నం తినొచ్చు దోషం లేదు అంటే ఏ సమయంలో తినొచ్చు గురువు మధ్యాహ్నం ఒక సమయం ఆరు నుంచి తొమ్మిది ఉదయం తినమని చెప్పారు శాస్త్రంలో అలాగే సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది మధ్యలో ఈ సమయాలు తీసుకోవచ్చు అని చెప్తారు నక్తం హవిష్యాన్న మనోదనం ఈ శ్లోకాలు చాలా వస్తాయి వాయు పురాణంలో మనం మాత్రం శాస్త్రాన్ని తెలుసుకొని మన జీవిత అవసరాలకు అనుకూలంగా మార్చుకొని కొద్దిగానైనా అనుసరించే ప్రయత్నం చేద్దాం అసలు వేయడం కంటే తెలుసుకొని కొద్దిగానైనా ఆచరించడం పుణ్యప్రదం కదా ఇలా చేద్దాం గురుగారు ఇప్పుడు ఆషాఢ మాసంలోనే తొలి ఏకాదశితో పాటే ఇందాక మీరు అన్నట్టుగా ఆడపిల్లని వాళ్ళ పుట్టింటికి పంపించే విధానము ఇంకొకటి బోనాల ఉత్సవము ఆడవాళ్ళు గోరెంటాకు పెట్టుకోవడం ఇవన్నీ కూడా అంటుంటారు ఎందుకని ప్రత్యేకించి ఈ మాసంలోనే ఇవన్నీ కూడా ఆషాఢ మాసం మిగతా అన్ని మాసాల కంటే కూడా ప్రత్యేకం పూర్వాషాఢ ఉత్తరాషాఢ అనే నక్షత్రాల సమీపంలో చంద్ర సంచారం ఉన్న కారణంగా ఈ మాసానికి ఈ పేరు వచ్చింది ఇది ధనురాశికి సంబంధించిన నక్షత్రాలతో కూడుకున్న మాసం పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాలు ధనురాశిలో ఉంటాయి మాకేంటండి తెలుసుకుంటే అంతారేమో మీకోసమే చెప్తున్నాను ఆషాఢ మాసంలో భార్యాభర్తలు సంగమం చేయకూడదు నూతనంగా వివాహమైన వధువుని మాత్రమే మనం వేరుగా ఉంచేస్తున్నాం కానీ శాస్త్రం తెలిసిన ప్రాచీనులు ఎవరూ భార్యాభర్తలు ఒకచోట ఉన్నా కూడా సాంసారిక జీవితాన్ని గడిపేటటువంటి వారు కాదు ఎందుకని ఈ పూర్వాషాఢ ఉత్తరాషా నక్షత్రాల సంబంధంగా ఉండే వ్యవహారం అంతా ధనురాశి ధనురాశిలో ఉండేటటువంటి మూలా నక్షత్ర స్వరూపం మన్మథుడు ఆ మన్మథుడిని ఈ మూలా నక్షత్రంతో కూడుకున్న ధనురాశికి నూట ఎనభై డిగ్రీలలో ఉండేటటువంటి మిథునం ఆర్ద్రా నక్షత్రంలో ఉండే శివుడు ఆధిపత్యం శివుడు మన్మథ దహనం చేసినవాడు మన్మథుడు లేకుండా చేశాడు మన్మధుడు ఉంటేనే కదా భార్యాభర్తలు గృహస్థ జీవితం సాంసారిక జీవితం పిల్లలు వంశం అభివృద్ధి అంతా కూడా ఇది సక్రమంగా ఉండాలి ఈ మాసం దూరంగా ఉండాలి అప్పుడు శివానుగ్రహం కలుగుతుంది ఆ తర్వాత సింహవాహిని అయిన కన్యాస్వరూపంతో ఉండేటటువంటి పార్వతీదేవిని వివాహం చేసుకుంటాడు పరమేశ్వరుడు వేలాది కిరణాలుగా కిరణకాంతలు వెలువడతాయి ప్రపంచం వృద్ధిలోకి వస్తుంది కనుక పూర్వకాలంలో ఆషాఢం అమ్మవారిని సంకల్పం చేసుకోవడం కోసం బోనాల జాతరలు అమ్మవారి రూపానికి ప్రతీకగా ఉండే ఇంటిలో ఉండే కన్యకామణిని ఇంటికి రప్పించి మా ఇంటి ఆడపడచ్చు మా ఇంట్లో ఉంటుంది అంటూ ఆ అమ్మాయికి బహుమానాలు అలంకరణలు అన్ని ఇవ్వడం అమ్మాయికి బోనం అంటే భోజనం పెట్టడమే అది సాత్విక భోజనం పెట్టడమే ఇలాంటివన్నీ కూడా ఈ మాసానికి నియమంగా చేస్తూ కొత్తగా వచ్చిన అమ్మాయి కోడలు అలాగే కూతురు మహిళలు ఎవరైనా కూడా నీటిలో ఎక్కువగా వ్యవహారం చేస్తూ ఉంటారు బట్టలు ఉతకడమో మరింకేదో వేళ్ళకి సంబంధించిన ఆ కాళ్ళకి సంబంధించిన ఆ చివరలు తడితో ఎక్కువగా ఉంటాయి వ్యాధులు వస్తాయి కాబట్టి గోరింట ఆకులో హెనాటనిస్ అనే ఒక యాసిడ్ ఉంది ఈ హెనాటనిస్ అనే యాసిడ్ కారణంగా ఈ గోడలో పెరిగేటటువంటి బ్యాక్టీరియా చచ్చిపోతుంది అందుకని ఆ మాసంలో గోరింట తప్పనిసరి మావారు అక్కడ ఉన్నారుగా నేను పుట్టింటికి వచ్చా కదా అనేటటువంటి ఆ అమ్మాయి భర్తను తలుచుకుంటూ గోరింట పెట్టుకుంది మరునాడు గోరింట కడిగేసింది బామ్మగారు చూచి గోరింట పూచింది కొమ్మ లేకుండా అని పాట పాడుతూ ఎర్రగా పూచిందా నీ భర్త చాలా మంచివాడే కాస్త పలసగా పూచిందా నీ బుద్ధి ఏదో వెరితల వేస్తుంది ఏమిటి సంగతి ఇలా చెప్పేటటువంటి బామ్మలు గోరింట పూచే వర్ణం మీద కూడా జ్యోతిషం చెప్పేటటువంటి శాస్త్రం సంప్రదాయం ఆధ్యాత్మికత మనది ఆ మాసం అందుకే గోరింట అందుకే బోనాలు అందుకే అమ్మవారు అందుకే సదీపతుల వియోగం ఇది ధనుస్సు మిథున రాశికి సంబంధించింది మరి మాకేమిటి అంటారా ఈ మాసంలో గృహస్థ ధర్మానికి దూరంగా ఉంటూ అమ్మవారిని అర్చించినట్లయితే అమ్మ అనుగ్రహంతో ఆరోగ్యం చేకూరుతుంది ఎక్కడ ఆరోగ్యం ఉంటుందో అక్కడ ఐశ్వర్యం వస్తుంది ఎక్కడ ఐశ్వర్యం ఉంటుందో అక్కడ ఆనందం ఆటోమేటిక్గా వస్తుంది ఆరోగ్యం ఐశ్వర్యం ఆనందం ఈ మూడు మెట్లు మనకు లభిస్తాయి గురుగారు ఇప్పుడు మీరు బోనం అనగానే సాత్విక భోజనం పెట్టడం అన్నారు కదా కానీ మనం ఇప్పుడు ఈ బోనాల ఉత్సవాలు ఇవన్నీ చూస్తే ఎక్కువగా జంతుబలులు ఇవన్నీ సాకలు పోయటం కళ్ళు సాక అని రకరకాలుగా చూస్తున్నాం మరి ఈ సాంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చినట్టు అమ్మవారిని అర్చించడం సమయవామం సమయ దక్షణం అంటే వామాచార అర్చనలు కూడా సాధనా ప్రపంచంలో ఉన్నాయి అమ్మవారిని సాత్విక రూపంలో అర్చిస్తే కాస్త సమయం ఎక్కువ పడుతుంది అని ఆలోచించినటువంటి మానవ మేధ షార్ట్కట్స్ కావాలిగా అందులో ఈ తాంత్రిక ప్రయోజనాలతో అమ్మవారిని స్వాధీనం చేసుకునే పద్ధతులను ప్రారంభం చేసింది ఈ సంప్రదాయానికి అస్సాం ప్రారంభం అలాగే కేరళ ఈ రెండు క్షేత్రాలు ఈనాటి కాలంలో అమ్మవారి అర్చనలకు సుప్రసిద్ధం ఈ నేపథ్యంలో ఆషాఢ మాసానికి సంబంధించి ప్రకృతి పర్యావరణాన్ని పూజించడం నేచర్ వర్షాలు పడతాయి ప్రకృతి పులకరిస్తుంది మొలకలు మొలకెత్తుతాయి అమ్మవారు ప్రకృతి ప్రకృతి వారాహి దేవత అమ్మవారిని పూజించడం అమ్మవారిని శాంతపరచాలి అంటే రాముడు మంచి బాలుడు మంచి పిల్లవాడు అమ్మవారు సంతోషిస్తారు అనుగ్రహించరు కొరాయలు వేషాలు వేస్తే ఏం కావాలి నీకు తీసుకో అంటూ రెండు దెబ్బలు వేసినా అడిగింది ఇచ్చేస్తారు మారాన్ చేసినా కాస్త వీడితో మనం ఏగదేమబ్బా ఇచ్చేస్తే ఓ పనైపోతుంది ఇచ్చేస్తారు తల్లి తండ్రి అలాంటి పద్ధతులలో వచ్చినవే ఈ వారాహి లేక ఇతర తంత్ర సాధనాలు శారదాతంత్రం ఇవన్నీ అరవై రెండు తంత్ర గ్రంథాలు ఆ గ్రంథాలలో ఉన్న ప్రకారంగా ఆ షాఢమాసంలో మాసంలో అమ్మవారిని ఉపాసన చేస్తారు ఉపాసకులు ఉపాసకులు ఉభయ గోదావరి జిల్లాలలో రాజమండ్రి తదితర ప్రాంతాల్లో కాకినాడలో బాగా వ్యాపకంగా ఉండే వారాహి ఈ నాటికాలలో ఇంటింటా వచ్చి చేరింది అవునండి కొత్తగా వింత పాత కరోత కాశీలో కూడా చూద్దామనే ప్రయత్నాలు పెరిగాయి అలాగే విశాఖపట్నం విజయనగర ప్రాంతంలో క్షేత్రం అక్కడ కూడా వారాహి అమ్మవారి ఆలయం ఇక్కడ అక్కడాని కాదు అనేక చోటల మనం చూడవచ్చు తెలంగాణలో నిర్వహించేటటువంటి బోనాల జాతరలో కళ్ళు శాఖ మాంసాహార సమర్పణ ఇవి లేవు బోనంలో తెల్లటి అన్నం చింతపండు పులుసు ఇవి మాత్రమే ఉంటాయి తెలియని కొందరు జానపదులకు సంబంధించిన సంస్కృతి కనుక మేమేం తింటాము అది అమ్మక పెడతాం అనేటటువంటి ఆలోచన కలవారు అలా వీటిని కూడా సమర్పించడంతో ఈ పండగ అంటే ఇదే అనే అర్థం లోకంలో వ్యాపించింది రాగి గ్లాసులో కొబ్బరి నీళ్లు పోస్తే అది కళ్ళు అవునా శాస్త్రం ప్రకారంగా రాగి చెంబులో కొబ్బరి కొట్టిన నీళ్లు కొబ్బరికాయలో నీళ్లు పోసి తాము అగ్నివర్ణ అంతపసాజ్వలంతి ఈ అనవాకం చెప్పడానికి ఓ నిమిషం పడుతుంది నిమిష కాలంలో ఆ రాగి చెంబులో పోసిన ఈ కొబ్బరి నీళ్లు కళ్ళు వాసన వచ్చేస్తుంది కళ్ళుగా మారిపోతాయి విషతుల్యం అవుతాయి ఆ నీటితో అమ్మవారికి శాంతింపజేయడం అగ్ని జ్వాధ్యమానంగా పెరుగుతూ ఉంటే అందులో నీళ్లు చెలకరిస్తే ఆ మంట ఇంకా పెరుగుతుంది మజ్జిగ కలిపిన నీటిని పోస్తే ఆ మంట చలారుతుంది అలాగే ఒక మనిషిని సక్రమమైనటువంటి జ్ఞాన మార్గంలో ప్రయాణింపజేస్తే ఆ మనిషి సాంసారిక జీవితం పట్ల విముఖుడవుతాడు వేదాంతం పెరుగుతుంది ఎందుకు ఈ ఇల్లాలు ఆలుబిడ్డలు మాయ అన్నదమ్ములు మాయ సతులు మాయ సద్గతులు మాయ అచ్చ ఇవన్నీ ఏమొద్దండి అంటాడు అలా కాదు వాణ్ణి వెనక్కి తీసుకురావాలి భార్య పైన వ్యామోహం పెంచాలి సాంసారిక జీవితం పిల్లలు ఇల్లాలు డబ్బు సంపాదించాలి ఖర్చు పెట్టాలి ఇలా కూర్చోవాలి ఇది కిరాయి కట్టాలి డబ్బు కావాలిగా ఇంట్లో ఉండాలిగా అంటే ఆకర్షణలు అందుకే కళ్ళు నీర ఇవన్నీ కూడా చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసాలలో మండిపోయే ఎండలను శాంతింపజేసే నిమిత్తంగా తాటి చెట్లు ఈత చెట్లు గౌడ కులస్తులు అందించేటటువంటి శీతల పానీయాలు కొబ్బరి నీరు ఇవన్నీ శీతల పానీయాలు అలాగే అనేక ధాన్యాలను నీటిలో నానబెట్టి ద్రాక్ష పళ్ళను నానబెట్టి వాటి ద్వారా వచ్చే నీటితో తాపాన్ని శమింపజేయడం ఇందులో రసాయనాలు లేవు కృత్రిమత్వం లేదు ఈనాటి కాలంలో వినియోగించేటటువంటి వివిధ పదార్థాలు లేవు లేవు నిష లేదు మత్తు పదార్థం లేదు ఇవన్నీ ఈనాటి వాళ్ళు మేము తింటాం కదా అమ్మవారి పేరు చెప్పి అనే క్రమంలో పోతున్నారు ఇది తప్పు ఇది దూష్యం ఇలా చేయకూడదు తెలిసిన తర్వాత నున్న చేయడం మానాలి అంతే కదా కానీ మనిషి మనసు ఎలాంటిది అంటే అటువైపు పోకూడదు అటువైపే పోతుంది ఇవి చూడకూడదు అవి చూసేవారి సంఖ్య ఎక్కువ ఇది తినకూడదు ఆ వస్తువు ధర ఎనిమిది వందల నుంచి వెయ్యి పైగా చేరింది అది మాంసాహారం కావచ్చు శాకాహారం కావచ్చు వెయ్యి రూపాయల దాకా ఒక వస్తువు కిలో ఉంటే ఇరవై రూపాయలు టమాటా కిలో దొరుకుతున్నప్పుడు మనిషి ఏ తినాలి వెయ్యి రూపాయల వస్తువా టమాటానా నాలికకు లొంగిపోయి అటువైపే మరలుతున్నాడు దొరుకుతుంది అంటూ వాదిస్తున్నాడు వాదించడం తెలియని కారణం చేత వచ్చినవే ఈ తామసిక సమర్పణలు కానీ శాస్త్రం ప్రకారంగా లేవు శక్తి క్షేత్రాలలో వీటిని సమర్పించే విధానాలు వేరు ఈ ఆలయానికి ఆలయం ఆలయ ఆగమ ధర్మ నియమావళి ఒకటి ఏర్పడి ఉంటుంది కనుక వాటినే పాటిస్తుంది అవే పాటించాలి ఓకే గురుగారు ఇప్పుడు అంటే విన్నాను ఒకసారి ఎవరో చెప్తుంటే కొన్ని కొన్ని క్షేత్రాల్లో కూడా ఇంతకు ముందర ఈ బలి సాంప్రదాయం ఇదంతా ఉండేది అని చెప్పి అంటే ఇది కూడా అక్కడ ప్రాంతాల్లో వాళ్ళు మాకు నచ్చినట్టుగా దేవుడికి నివేదన చేస్తానే భావనతో చేస్తుందేనా లేదంటే ఎలా అంటారు ఒక వెయ్యేళ్ళ కింద ఆలయాలు లేవు చాళుక్యులు పల్లవులు చోళులు వచ్చే వరకు ఆలయాలు ఇంత నిర్మాణాలు లేవు ఆలయాలలో కూడా గ్రామీణులు పల్లీలు కన్నప్పలు వారి తోచిన వ్యవహారాలు చేసేవారు రాజకుమారి కన్నప్ప చూసాం కృష్ణం రాజును చూశాం ఈనాడు తిమ్మన్నని చూస్తున్నాం ఎవరితో వాళ్ళదే ఏది ఉత్తమం మన మనసు చెబుతుంది ముక్కిట నీళ్లు పట్టుకొని చేతిలో కరుకు కొమ్మలు పట్టుకొని మాంసపు ముక్కలు కాల్చినవి అయ్యా శివయ్యా తిను అంటూ అందించేటటువంటి భక్తుడు రాజకుమార్ కాలంలో నోట పుడిసుల నిండా నీరు చేతులు ఖాళీ లేవు కనుక అలా అంతేగాని పుడిసిల నిండా నీరు పట్టుకుని గబగబా రన్నింగ్ రేస్తో పరిగి వచ్చేటటువంటి నేటి జీవనం ఇది మనం మన విషయంలోనికే పరిమితం అవుతే భక్తి కాలాన్ని అనుసరించి ఉంటుంది ఆలయంలో గ్రామీణులు జానపదులు వాళ్ళు ఏవి తినేవో అవి అర్పించేవారు క్రమేణా నాగరికత పెరగడంతో ఇండలో చేసుకుని తీసుకువచ్చి సమర్పించేవారు ఇంకా పెరగడంతో అక్కడ లభించే పదార్థాలు సమర్పించడం పళ్ళు సాత్విక ఆహారం ఏమి తింటే మనలో ఏ గుణం మారుతుందో తెలిసిన తర్వాత వాటినే తినాలి అని చెప్పడం అలా సంస్కృతిని మార్చుకోవడం కాలంతో వచ్చిన నియమం వ్యవసాయం చేసే వ్యక్తి క్షత్రియుడు మాంసాహారమే తినాలి బుద్ధిజీవి సాత్విక ఆహారమే తీసుకోవాలి ఒక వర్గం ఒక విధానం ఇది ఒక నియమానికి కట్టుబడి ఉండాలి క్రమేణ ఆలయాలలో ఉండే ఆచారాలు ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు తిరుపతిలో లడ్డు తిరుపతి కాలం నుంచి ఉండేదా ఎనభై ఏళ్ల చరిత్ర మాత్రమే అంతకు పూర్వం లేదుగా అవునా అలా ఆ ఆచారాలన్నీ మారుతూ ఉంటాయి ఆలయాలను సమర్పించే ఈ సాత్విక మాంస ఆహార నివేదనాదులు ఇవన్నీ కూడా మారుతూ ఉంటాయి ఆత్మ సమర్పణ ఇది ప్రధానం అద్భుతం గురుగారు నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారు సమయం లేదు మనకి ఇంకా మరొక ఎపిసోడ్ లో మంచి విషయాలు మాట్లాడుకుందాం ధన్యవాదాలు గురుగారు శ్రీరామ జయం శుభమస్తు పరమాత్మకు జీవా సరే అట్లా కప్పేసేయండి చూపించదండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి